ఆళ్వార్లు ఎవరు? ఎంతమంది? వారి గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాం. ఆళ్వార్లు ఎవరు? ఆళ్వార్లు అనేవారు శ్రీమన్ నారాయణ భక్తిలో పూర్తిగా లీనమైన వైష్ణవ భక్త కవులు. ఆళ్వార్ అనే తమిళ పదానికి భగవంతుని ప్రేమలో మునిగిపోయినవారు అని అర్థం. వీరు సుమారు క్రీ.శ. 6వ శతాబ్దం నుంచి 9వ శతాబ్దం మధ్య కాలంలో జీవించారు. వీరు పాడిన భక్తి గీతాలు కలిసి దివ్య ప్రబంధం, దివ్యోప్రబంధం అని పిలవబడతాయి. ఆళ్వార్లు ఎంతమంది? మొత్తం 12 మంది ఆళ్వార్లు ఉన్నారు. 12 మంది ఆళ్వార్లు పేర్లు మరియు చిన్న పరిచయం. పొయ్గై ఆళ్వార్ మొదటి ఆళ్వార్, దీపప్రబంధం రచయిత. భూతత్తాళ్వార్ జ్ఞానదీపంగా భక్తిని వివరించాడు. పేయాళ్వార్ విష్ణు దర్శనానుభవాన్ని పాడాడు. పై ముగ్గురు కలిసి ముదలాళ్వార్లు అని. కీక్యాప్ 1 పొయ్గై ఆళ్వార్ కథ. పొయ్గై ఆళ్వార్ తమిళనాడులో ఒక సరస్సులోని కమల పుష్పంలో అవతరించారని చెబుతారు. ఒక వర్షరాత్రి ముగ్గురు ఆళ్వార్లు ఒక చిన్న గుడిసెలో చేరినప్పుడు అక్కడే శ్రీమన్నారాయణ దర్శనం జరిగింది. ఆ అనుభూతిని వెలిగించే దీపంలా భక్తిని చూపిస్తూ వయ్యం తగళియ అనే మొదటి ప్రబంధాన్ని రచించారు. భగవంతుని భక్తి దీపం అని బోధించారు. కీక్యాప్ 2 భూతత్తాళ్వార్ కథ. భూతత్తాళ్వార్ ఒక సరస్సులో జన్మించారు. పొయ్గై ఆళ్వార్ లాగే విష్ణు దర్శనానుభూతిని పొందినవాడు. భక్తి జ్ఞానంగా మారాలి అని బోధిస్తూ అన్బే తగళియా అనే ప్రబంధం రాశారు. ప్రేమే భక్తికి మూలం అని సందేశం. కీక్యాప్ 3 పేయాళ్వార్ కథ. పేయాళ్వార్ కూడా ఒక పుష్కరిణిలో అవతరించారు. ముగ్గురిలో చివరి దర్శనానుభూతిని పొందినవాడు. తన కవితలో నేను చూశాను అమ్మవారిని చూశాను నారాయణుని చూశాను అని స్పష్టంగా భగవంతుని రూపాన్ని వర్ణించాడు. భక్తికి పరాకాష్ఠ భగవత్ సాక్షాత్కారం. కీక్యాప్ 4 నమ్మాళ్వార్ కథ. నమ్మాళ్వార్ జన్మతోనే మౌనవ్రతుడిగా ఒక తామరింద చెట్టు క్రింద ధ్యానంలో ఉండేవాడు. ఆయనకు శ్రీహరి స్వయంగా జ్ఞానం ప్రసాదించాడు. వ్రాసిన గ్రంథాలు తిరువాయ్మ, తిరువిరుత్తం, తిరువాశిరియం, పెరియ తిరువందాది. ఇతన్ని ఆళ్వార్లలో శిరోమణి అంటారు. కీక్యాప్ 5 మధురకవి ఆళ్వార్ కథ. మధురకవి ఆళ్వార్ నమ్మాళ్వార్ను తన గురువుగా స్వీకరించాడు. భగవంతుడికన్నా గురువే నాకు ముఖ్యం అని భక్తి చేసేవాడు. కన్నినున్ శిరుత్తాంబు అనే ప్రబంధం రచించాడు. గురుభక్తికి శ్రేష్ఠ ఉదాహరణ. కీక్యాప్ 6 కులశేఖర ఆళ్వార్ కథ. కులశేఖర ఆళ్వార్ ఒక రాజు. రామాయణ కథ వింటుంటే రాముడు ప్రమాదంలో ఉన్నాడు అని తన సైన్యాన్ని పంపినంత భక్తుడు. తన రాజ్యాన్ని వదిలి భగవద్భక్తుడయ్యాడు. రాజభోగాల కన్నా రామభక్తి గొప్పది. కీక్యాప్ 7 పెరియాళ్వార్ కథ. పెరియాళ్వార్ ఒక వేద పండితుడు. పాండ్య రాజసభలో విష్ణు పరత్వాన్ని నిరూపించాడు. భగవంతునికి కన్నయ్య కన్నయ్య అని బిడ్డలా మంగళాశాసనం చేసేవాడు. వాత్సల్య భక్తికి పరాకాష్ఠ.
కీక్యాప్ 8 ఆండాళ్ గోదాదేవి కథ. ఆండాళ్ పెరియాళ్వార్ దత్తత పుత్రిక. విష్ణువునే భర్తగా కోరింది. తిరుప్పావై ద్వారా భక్తిని లోకానికి అందించింది. శ్రీరంగనాథుడితో ఐక్యం చెందింది. మాధుర్య భక్తికి శ్రేష్ఠ ఉదాహరణ. కీక్యాప్ 9 తొండరడిపొడి ఆళ్వార్ కథ. రంగనాథుడికి పుష్పసేవకుడు. తప్పుదారిలో వెళ్ళినా హృదయపూర్వక భక్తితో తిరిగి భగవంతుని చేరాడు. పశ్చాత్తాప భక్తి. కీక్యాప్ 1 కీక్యాప్ 0 తిరుప్పాన్ ఆళ్వార్ కథ. నీచ కులంలో పుట్టిన అపార భక్తుడు. రంగనాథుని పాదాల నుంచి తలవరకు సౌందర్యం వర్ణించాడు. ఆలయంలో భుజాలపై ఎత్తుకుని తీసుకువెళ్లే విధంగా భగవంతుడు ఏర్పాటు చేశాడు. భక్తికి కులభేదం లేదు. కీక్యాప్ 1 కీక్యాప్ 1 తిరుమంగళ ఆళ్వార్ కథ. మొదట దొంగ. ఒక సంఘటనతో హృదయం మారి మహాభక్తుడయ్యాడు. అత్యధిక దివ్య దేశాలను పాడాడు. పశ్చాత్తాపమే పుణ్య మార్గం. కీక్యాప్ 1 కీక్యాప్ 2 విష్ణుచిత్తుడు పెరియాళ్వార్. ఇతను ఇప్పటికే పెరియాళ్వార్గా వివరించాం. ఆళ్వార్లు ఎవరు? ఎంతమంది? వారి గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాం. ఆళ్వార్లు ఎవరు? ఆళ్వార్లు అనేవారు శ్రీమన్ నారాయణ భక్తిలో పూర్తిగా లీనమైన వైష్ణవ భక్త కవులు. ఆళ్వార్ అనే తమిళ పదానికి భగవంతుని ప్రేమలో మునిగిపోయినవారు అని అర్థం. వీరు సుమారు క్రీ.శ. 6వ శతాబ్దం నుంచి 9వ శతాబ్దం మధ్య కాలంలో జీవించారు. వీరు పాడిన భక్తి గీతాలు కలిసి దివ్య ప్రబంధం, దివ్యోప్రబంధం అని పిలవబడతాయి. ఆళ్వార్లు ఎంతమంది? మొత్తం 12 మంది ఆళ్వార్లు ఉన్నారు. 12 మంది ఆళ్వార్లు పేర్లు మరియు చిన్న పరిచయం. పోయిగై ఆళ్వార్ మొదటి ఆళ్వార్, దీపప్రబంధం రచయిత. భూతత్తాళ్వార్ జ్ఞానదీపంగా భక్తిని వివరించాడు. పేయాళ్వార్ విష్ణు దర్శనానుభవాన్ని పాడాడు. పై ముగ్గురు కలిసి ముదలాళ్వార్లు అని. కీక్యాప్ 1 పోయిగై ఆళ్వార్ కథ. పోయిగై ఆళ్వార్ తమిళనాడులో ఒక సరస్సులోని కమల పుష్పంలో అవతరించారని చెబుతారు. ఒక వర్షరాత్రి ముగ్గురు ఆళ్వార్లు ఒక చిన్న గుడిసెలో చేరినప్పుడు అక్కడే శ్రీమన్నారాయణ దర్శనం జరిగింది. ఆ అనుభూతిని వెలిగించే దీపంలా భక్తిని చూపిస్తూ వయ్యం తగళియా అనే మొదటి ప్రబంధాన్ని రచించారు. భగవంతుని భక్తి దీపం అని బోధించారు. కీక్యాప్ 2 భూతత్తాళ్వార్ కథ. భూతత్తాళ్వార్ ఒక సరస్సులో జన్మించారు. పోయిగై ఆళ్వార్ లాగే విష్ణు దర్శనానుభూతిని పొందినవాడు. భక్తి జ్ఞానంగా మారాలి అని బోధిస్తూ అన్బే తగళియా అనే ప్రబంధం రాశారు. ప్రేమే భక్తికి మూలం అని సందేశం. కీక్యాప్ 3 పేయాళ్వార్ కథ. పేయాళ్వార్ కూడా ఒక పుష్కరిణిలో అవతరించారు. ముగ్గురిలో చివరి దర్శనానుభూతిని పొందినవాడు. తన కవితలో నేను చూశాను అమ్మవారిని చూశాను నారాయణుని చూశాను అని స్పష్టంగా భగవంతుని రూపాన్ని వర్ణించాడు. భక్తికి పరాకాష్ఠ భగవత్ సాక్షాత్కారం. కీక్యాప్ 4 నమ్మాళ్వార్ కథ. నమ్మాళ్వార్ జన్మతోనే మౌనవ్రతుడిగా ఒక తామరింద చెట్టు క్రింద ధ్యానంలో ఉండేవాడు. ఆయనకు శ్రీహరి స్వయంగా జ్ఞానం ప్రసాదించాడు. వ్రాసిన గ్రంథాలు తిరువాయ్మ, తిరువిరుత్తం, తిరువాశిరియం, పెరియ తిరువందాది. ఇతన్ని ఆళ్వార్లలో శిరోమణి అంటారు. కీక్యాప్ 5 మధురకవి ఆళ్వార్ కథ.
మధురకవి ఆళ్వార్ నమ్మాళ్వార్ను తన గురువుగా స్వీకరించాడు. భగవంతుడికన్నా గురువే నాకు ముఖ్యం అని భక్తి చేసేవాడు. కన్నినున్ శిరుత్తాంబు అనే ప్రబంధం రచించాడు. గురుభక్తికి శ్రేష్ఠ ఉదాహరణ. కీక్యాప్ 6 కులశేఖర ఆళ్వార్ కథ. కులశేఖర ఆళ్వార్ ఒక రాజు. రామాయణ కథ వింటుంటే రాముడు ప్రమాదంలో ఉన్నాడు అని తన సైన్యాన్ని పంపినంత భక్తుడు. తన రాజ్యాన్ని వదిలి భగవద్భక్తుడయ్యాడు. రాజభోగాల కన్నా రామభక్తి గొప్పది. కీక్యాప్ 7 పెరియాళ్వార్ కథ. పెరియాళ్వార్ ఒక వేద పండితుడు. పాండ్య రాజసభలో విష్ణు పరత్వాన్ని నిరూపించాడు. భగవంతునికి కన్నయ్య కన్నయ్య అని బిడ్డలా మంగళాశాసనం చేసేవాడు. వాత్సల్య భక్తికి పరాకాష్ఠ. కీక్యాప్ 8 ఆండాళ్ గోదాదేవి కథ. ఆండాళ్ పెరియాళ్వార్ దత్తత పుత్రిక. విష్ణువునే భర్తగా కోరింది. తిరుప్పావై ద్వారా భక్తిని లోకానికి అందించింది. శ్రీరంగనాథుడితో ఐక్యం చెందింది. మాధుర్య భక్తికి శ్రేష్ఠ ఉదాహరణ. కీక్యాప్ 9 తొండరడిపొడి ఆళ్వార్ కథ. రంగనాథుడికి పుష్పసేవకుడు. తప్పుదారిలో వెళ్ళినా హృదయపూర్వక భక్తితో తిరిగి భగవంతుని చేరాడు. పశ్చాత్తాప భక్తి. కీక్యాప్ 1 కీక్యాప్ 0 తిరుప్పాన్ ఆళ్వార్ కథ. నీచ కులంలో పుట్టిన అపార భక్తుడు. రంగనాథుని పాదాల నుంచి తలవరకు సౌందర్యం వర్ణించాడు. ఆలయంలో భుజాలపై ఎత్తుకుని తీసుకువెళ్లే విధంగా భగవంతుడు ఏర్పాటు చేశాడు. భక్తికి కులభేదం లేదు. కీక్యాప్ 1 కీక్యాప్ 1 తిరుమంగళ ఆళ్వార్ కథ. మొదట దొంగ. ఒక సంఘటనతో హృదయం మారి మహాభక్తుడయ్యాడు. అత్యధిక దివ్య దేశాలను పాడాడు. పశ్చాత్తాపమే పుణ్య మార్గం. కీక్యాప్ 1 కీక్యాప్ 2 విష్ణుచిత్తుడు పెరియాళ్వార్. ఇతను ఇప్పటికే పెరియాళ్వార్గా వివరించాం. ఆళ్వార్లు ఎవరు? ఎంతమంది? వారి గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాం. ఆళ్వార్లు ఎవరు? ఆళ్వార్లు అనేవారు శ్రీమన్ నారాయణ భక్తిలో పూర్తిగా లీనమైన వైష్ణవ భక్త కవులు. ఆళ్వార్ అనే తమిళ పదానికి భగవంతుని ప్రేమలో మునిగిపోయినవారు అని అర్థం. వీరు సుమారు క్రీ. శ. 6వ శతాబ్దం నుంచి 9వ శతాబ్దం మధ్య కాలంలో జీవించారు. వీరు పాడిన భక్తి గీతాలు కలిసి దివ్య ప్రబంధం, దివ్యోప్రబంధం అని పిలవబడతాయి. ఆళ్వార్లు ఎంతమంది? మొత్తం 12 మంది ఆళ్వార్లు ఉన్నారు. 12 మంది ఆళ్వార్లు పేర్లు మరియు చిన్న పరిచయం. పోయిగై ఆళ్వార్ మొదటి ఆళ్వార్, దీపప్రబంధం రచయిత. భూతత్తాళ్వార్ జ్ఞానదీపంగా భక్తిని వివరించాడు. పేయాళ్వార్ విష్ణు దర్శనానుభవాన్ని పాడాడు. పై ముగ్గురు కలిసి ముదలాళ్వార్లు అని. కీక్యాప్ 1 పోయిగై ఆళ్వార్ కథ. పోయిగై ఆళ్వార్ తమిళనాడులో ఒక సరస్సులోని కమల పుష్పంలో అవతరించారని చెబుతారు. ఒక వర్షరాత్రి ముగ్గురు ఆళ్వార్లు ఒక చిన్న గుడిసెలో చేరినప్పుడు అక్కడే శ్రీమన్నారాయణ దర్శనం జరిగింది.
ఆ అనుభూతిని వెలిగించే దీపంలా భక్తిని చూపిస్తూ వయ్యం తగళియా అనే మొదటి ప్రబంధాన్ని రచించారు. భగవంతుని భక్తి దీపం అని బోధించారు. కీక్యాప్ 2 భూతత్తాళ్వార్ కథ. భూతత్తాళ్వార్ ఒక సరస్సులో జన్మించారు. పొయ్గై ఆళ్వార్ లాగే విష్ణు దర్శనానుభూతిని పొందినవాడు. భక్తి జ్ఞానంగా మారాలి అని బోధిస్తూ అన్బే తగళియా అనే ప్రబంధం రాశారు. ప్రేమే భక్తికి మూలం అని సందేశం. కీక్యాప్ 3 పేయాళ్వార్ కథ. పేయాళ్వార్ కూడా ఒక పుష్కరిణిలో అవతరించారు. ముగ్గురిలో చివరి దర్శనానుభూతిని పొందినవాడు. తన కవితలో నేను చూశాను అమ్మవారిని చూశాను నారాయణుని చూశాను అని స్పష్టంగా భగవంతుని రూపాన్ని వర్ణించాడు. భక్తికి పరాకాష్ఠ భగవత్ సాక్షాత్కారం. కీక్యాప్ 4 నమ్మాళ్వార్ కథ. నమ్మాళ్వార్ జన్మతోనే మౌనవ్రతుడిగా ఒక తామరింద చెట్టు క్రింద ధ్యానంలో ఉండేవాడు. ఆయనకు శ్రీహరి స్వయంగా జ్ఞానం ప్రసాదించాడు. వ్రాసిన గ్రంథాలు తిరువాయ్మ, తిరువిరుత్తం, తిరువాశిరియం, పెరియ తిరువందాది. ఇతన్ని ఆళ్వార్లలో శిరోమణి అంటారు. కీక్యాప్ 5 మధురకవి ఆళ్వార్ కథ. మధురకవి ఆళ్వార్ నమ్మాళ్వార్ను తన గురువుగా స్వీకరించాడు. భగవంతుడికన్నా గురువే నాకు ముఖ్యం అని భక్తి చేసేవాడు. కన్నినుం శిరుత్తాంబు అనే ప్రబంధం రచించాడు. గురుభక్తికి శ్రేష్ఠ ఉదాహరణ. కీక్యాప్ 6 కులశేఖర ఆళ్వార్ కథ. కులశేఖర ఆళ్వార్ ఒక రాజు. రామాయణ కథ వింటుంటే రాముడు ప్రమాదంలో ఉన్నాడు అని తన సైన్యాన్ని పంపినంత భక్తుడు. తన రాజ్యాన్ని వదిలి భగవద్భక్తుడయ్యాడు. రాజభోగాల కన్నా రామభక్తి గొప్పది. కీక్యాప్ 7 పెరియాళ్వార్ కథ. పెరియాళ్వార్ ఒక వేద పండితుడు. పాండ్య రాజసభలో విష్ణు పరత్వాన్ని నిరూపించాడు. భగవంతునికి కన్నయ్య కన్నయ్య అని బిడ్డలా మంగళాశాసనం చేసేవాడు. వాత్సల్య భక్తికి పరాకాష్ఠ. కీక్యాప్ 8 ఆండాళ్ గోదాదేవి కథ. ఆండాళ్ పెరియాళ్వార్ దత్తత పుత్రిక. విష్ణువునే భర్తగా కోరింది. తిరుప్పావై ద్వారా భక్తిని లోకానికి అందించింది. శ్రీరంగనాథుడితో ఐక్యం చెందింది. మాధుర్య భక్తికి శ్రేష్ఠ ఉదాహరణ. కీక్యాప్ 9 తొండరడిపొడి ఆళ్వార్ కథ. రంగనాథుడికి పుష్పసేవకుడు. తప్పుదారిలో వెళ్ళినా హృదయపూర్వక భక్తితో తిరిగి భగవంతుని చేరాడు. పశ్చాత్తాప భక్తి. కీక్యాప్ 1 కీక్యాప్ 0 తిరుప్పాన్ ఆళ్వార్ కథ. నీచ కులంలో పుట్టిన అపార భక్తుడు. రంగనాథుని పాదాల నుంచి తలవరకు సౌందర్యం వర్ణించాడు. ఆలయంలో భుజాలపై ఎత్తుకుని తీసుకువెళ్లే విధంగా భగవంతుడు ఏర్పాటు చేశాడు. భక్తికి కులభేదం లేదు. కీక్యాప్ 1 కీక్యాప్ 1 తిరుమంగళ ఆళ్వార్ కథ. మొదట దొంగ. ఒక సంఘటనతో హృదయం మారి మహాభక్తుడయ్యాడు. అత్యధిక దివ్య దేశాలను పాడాడు. పశ్చాత్తాపమే పుణ్య మార్గం. కీక్యాప్ 1 కీక్యాప్ 2 విష్ణుచిత్తుడు పెరియాళ్వార్. ఇతను ఇప్పటికే పెరియాళ్వార్గా వివరించాం.